Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే వైయస్సార్ పెన్షన్ దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పడం జరిగింది. సో వైయస్సార్ పెన్షన్ దారులకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్త విధానాన్ని అమలు చేయనున్నారండి. సో ఆ కొత్త విధానం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ మీరు మన ఛానల్ ద్వారా పొందవచ్చు. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మే మరియు జూన్ నెలలకు సంబంధించి పెన్షన్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు ముఖ్య సూచనలు అయితే చేశారండి. అందులో భాగంగానే దాదాపు 75% మంది పెన్షన్దారులకు వారి ఖాతాలకు డబ్బులను బదిలీ చేయనున్నారు. అలాగే మిగిలిన 25% పెన్షన్దారుల యొక్క పెన్షన్ డబ్బులను వారి ఇళ్ల వద్దకే వెళ్ళి సచివాలయ ఉద్యోగులు పంపిణీ చేస్తారండి. సో ఇకపోతే ఎవరెవరికి బ్యాంకు ఖాతాకి డబ్బులు జమ చేయబడుతుంది, అలాగే ఎవరికి డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ చేస్తారు, దానికి సంబంధించినటువంటి లిస్ట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రిపేర్ చేయడం జరిగింది. సో సచివాలయ ఉద్యోగుల వద్ద ఈ లిస్ట్ అయితే ఉంటుందండి. సో ఆ సచివాలయ ఉద్యోగులు ఎవరెవరి ఖాతాలకు డబ్బులు పంపాలో, ఎవరెవరికి డోర్ టు డోర్ పంపిణీ చేయాలనేది వారు నిర్ణయిస్తారు. అలాగే ఎవరైతే వృద్ధులు, వితంతువులు, అలాగే వికలాంగులు, మంచానికే పరిమితమైన వారు, వాళ్ళందరికీ డోర్ టు డోర్ పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే బ్యాంకు ఖాతాల నుంచి డబ్బులు తీసుకొచ్చే స్థితిలో ఉంటారో వారికి వారి ఖాతాలలో జమ చేయడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.